ఈరోజు వరల్డ్ హెల్త్ డే గురించి ఏదైతే వాకథాన్ చేస్తున్నామో, ఈరోజు ఇంతమంది వచ్చి పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. కేబీఆర్ పార్క్ లాంటి పార్క్స్ ఎక్కడైతే ఫిజికల్ యాక్టివిటీ బాగా చేయడానికి ఉంటుందో, ఇలాంటి ప్లేసెస్ మనకి సిటీలో వివిధ ప్లేసెస్లో ఇంకా ఉండాలి. ఎక్కువ మంది పిల్లలకి, పెద్దవాళ్ళకి యాక్సెసిబిలిటీలో మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఒక మంచి లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఫుడ్ కానీ, లేకపోతే మెంటల్ హెల్త్ కోసం మెడిటేషన్ కానీ, యోగా కానీ, లేకపోతే ఎక్సర్సైజ్ కానీ, మంచి నిద్ర కానీ, లేకపోతే మంచి థాట్ ప్రాసెస్ కానీ, ఇవన్నీ అవసరం. ఇవన్నీ మనకి చిన్నప్పటి నుంచే ఇన్కార్పొరేట్ చేయటం, వాళ్ళకి స్కూల్ లెవెల్ నుంచి నేర్పించడం, అలాగే పెద్దవాళ్ళకి, పిల్లలకి ఒక ప్లే గ్రౌండ్స్ లాగా ఆపర్చునిటీస్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ చేసుకోగలిగితే మనకి మన సొసైటీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే యంగ్ నేషన్ అంటున్నాం. యంగ్ నేషన్ ఇంకొక నెక్స్ట్ 20-25 ఇయర్స్ మనం బాగా ప్రోగ్రెస్ చేయాలంటే మన దేశానికి మంచి పిల్లలు కావాలి, మంచి యూత్ కావాలి అంటే మనకి వాళ్ళ హెల్త్ ఇంపార్టెంట్. దాంట్లో ఇవన్నీ భాగస్వామ్యంగా ఉంటాయి కాబట్టి మనం వీటిని మనం అన్నీ మన డే టు డే లివింగ్లో మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ఇంత మంచి ప్రోగ్రామ్ చేసిన ఈ కార్డియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి, కార్డియాలజీ అసోసియేషన్ వాళ్ళకి ధన్యవాదాలు.
ఫిజికల్ యాక్టివిటీస్ చేస్తున్న వాళ్ళు చాలా మందిలో, అంటే యూత్లో ఈ మధ్య మనం వార్తలు ఎక్కువ చూస్తున్నాం, హార్ట్ అటాక్తో చనిపోతున్న వార్తలు, సడన్ డెత్లు. దీనికి కారణం ఏమంటారు? అంటే మీకు వచ్చిన రీసెర్చ్లో?
అంటే మనకి చాలామంది వీళ్ళు ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నప్పుడు చనిపోయే వాళ్ళు నంబర్ మనకి చాలా తక్కువ అయినా కూడా హైలైట్ ఎక్కువ అవుతుంది. సో అలా కాకుండా నిజంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న పిల్లలకి డయాబెటీస్, చిన్న చిన్న యూత్ ఏదైతే 18-20 ఇయర్స్ వాళ్ళకి ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్స్ బోల్డంత మంది ఉంటున్నారు. So I think it's a larger issue. వీళ్ళు వాళ్ళు అని కాకుండా ప్రతి వాళ్ళకి అవసరం ఉంది. అండ్ ఆల్సో ఈ మధ్య కాలంలో మనకి టెక్నాలజీ వల్ల కానివ్వండి, లేకపోతే ఎంటర్టైన్మెంట్ మనకి ఈజీగా దొరకటం వల్ల కానీ ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయింది. సో మన ఫిట్నెస్ లెవెల్స్ అన్నీ తగ్గిపోయాయి కాబట్టి మనం అన్ని విధాలా మనల్ని బాగా గ్రో కావాలి.
ఫిజికల్ యాక్టివిటీస్ ఏ వయసు నుంచి ఉంటే బాగుంటుందంటారు?
అంటే చిన్నప్పటి నుంచి physical activities are very young age నుంచి మనం స్టార్ట్ చేయాలి. మూవ్మెంట్ వొకాబులరీ అనండి, లేకపోతే వాళ్ళకి ఎండ్యూరెన్స్, స్ట్రెంగ్త్, ఇవన్నీ ఫ్లెక్సిబిలిటీ, ఇవన్నీ ఎంత చిన్నప్పటి నుంచి ఒక హ్యాబిట్ లాగా చేసుకుంటే అంత స్కూల్స్లో, మన స్కూలింగ్ ప్రోగ్రాంలో, అలాగే మన డైలీ లివింగ్లో ఇవన్నీ ఇన్కార్పొరేట్ చేయాల్సిన అవసరం.
డైలీ లైఫ్లో బిజీ షెడ్యూల్ వల్ల ఫిజికల్ యాక్టివిటీస్కు దూరంగా ఉంటున్న వాళ్ళకి ఏమన్నా సలహా ఇవ్వగలుగుతారా? అంటే వాళ్ళకి ఏం సూచనలు ఉన్నాయి?
మనకి అఫ్కోర్స్ సొసైటీగా మనం మన ప్లేసెస్ని ప్రిజర్వ్ చేసుకోవాలి. మనకి వర్క్ ప్లేసెస్లో ఒక చిన్న కొంచెం జిమ్ లాంటి ఒక కొంచెం ఫెసిలిటీస్ ఉండాలి. అండ్ మనకి కొంచెం ఆపర్చునిటీస్ నడవటానికి, సైకిల్ చేసుకోవటానికి ఇవన్నీ మనం ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఒక అరగంట టైం కేటాయిస్తే it
Yeah, okay.